హాయ్ ఫ్రెండ్, నా పేరు కంచి. నా దగ్గర బోలెడు కథలున్నాయి. అవి నేను మీకు చెప్పబోతున్నాను. ఇక మొదలు పెడదామా? ఆనందపురం అనే గ్రామంలో చిన్ను అనే ఒక బాలుడు నివసించేవాడు. చిన్ను చాలా చలాకీగా ఉండేవాడు. పెద్దలతో మర్యాదగా ఉండడమే కాకుండా ఊర్లో అవతాతలకు చిన్న చిన్న సాయం చేసేవాడు. అందువల్ల ఊరిలో అందరూ చిన్నాని మెచ్చుకునేవారు. చిన్ను తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించేవారు. ఒకసారి ఆనందపురానికి ఒక స్వామీజీ వచ్చి ఊరికి ఆనుకున్న అడవిలో తను ఒక మాయా మామిడి వృక్షాన్ని చూశానని, ఆ మామిడి చెట్టు పండ్లు తింటే శరీరంలో ఉన్న రోగాలన్నీ మాయమవుతాయి అని చెప్పాడు. ఆ విషయం మెల్లమెల్లగా ఊర్లో అందరికీ తెలిసి అందరూ అడవిలోని చెట్టు వద్దకు ప్రయాణమయ్యారు. ఆ చెట్టు వద్ద జనాలు కిక్కిరిసిపోయారు. ఇసుక వేస్తే కూడా రాలేనంత జనం పోగయ్యారు. ఒకరినొకరు తోసుకుంటున్నారు, పక్క వారిని తొక్కుతున్నారు. మామిడి పళ్ళను పొందడం కోసం ఎవరిష్టం వచ్చినట్లుగా వారు ప్రవర్తిస్తున్నారు. అందులో చిన్ను కూడా ఉన్నాడు. ఆ జనాలతో పోటీ పడి ఒక చిన్న మామిడి పండు దక్కించుకోగలిగాడు. ఆ పండును తీసుకొచ్చి దూరంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ముసలావిడికి తినిపించాడు. ఒక్కసారిగా మాయావృక్షం పెద్ద శబ్దం చేసింది. అది విన్న ప్రజలు హడలిపోయారు. చూడండి, మీరందరూ నా మాయా మామిడి పళ్ళ కోసం పక్క వారిని చాలా ఇబ్బంది పెట్టారు. మీ తోటి వారిని గాయపరిచారు. ఒక మామిడి పండు దొరికినా కూడా స్వార్థంతో ఇంకా కావాలని చూస్తున్నారు. కానీ ఆ చిన్న పిల్లవాడు తనకి దొరికిన ఒక్క మామిడి పండు కూడా ఆ వృద్ధురాలకు తినిపించాడు. స్వార్థంతో నిండిన మనుషులకు నా మామిడి పళ్ళు విషంలా పనిచేస్తాయి అని చెప్పింది. మాయా మామిడి చెట్టు చిన్ను చేసిన పనికి గాను మెచ్చుకుని ఏదైనా వరం కోరుకోమని అడిగింది. ఇప్పుడు చిన్ను పది మందికి ఎంత పంచినా తరగనిది ఎంతో పెరిగేది జ్ఞానం. దాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. మాయావృక్షం తథాస్తు అని చెప్పింది. చూసారా ఫ్రెండ్స్, చిన్ను తన మంచి లక్షణంతో ఎంత గొప్ప వరం పొందాడో. మనం పరులకు ఏదైనా సహాయం చేస్తే అది ఇంకా ఎక్కువగా పెరిగి మన దగ్గరికే ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. Bye friends.